ఓం శ్రీ సాయిరామ్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వః ప్రచోదయాత్. ఓం శ్రీ సాయిరామ్. నా పేరు సురేష్, KVN Suresh అండి. మా ఫాదర్ పేరు కాదా కృష్ణారావు, అమ్మ పేరు కాదా ఉమాదేవి గారు. అయితే ఇక్కడ అందరూ అంటే ప్రతి దేవుడికి ఒక గాయత్రి మంత్రం ఉన్నాయి. స్వామిది కూడా గాయత్రి ఉన్నది, గాయత్రి మంత్రం ఉన్నది. ఇది గాయత్రి మంత్రంలోనే ఒక మీనింగ్ అక్కడి నుంచి వస్తుంది. ఏంటి అంటే సర్వ ప్రచోదయాత్ అంటే the one who knows the present, past, ఇంకా ఫ్యూచర్ కూడా. So he's the ultimate God in that way. Past తెలుసు, ప్రెజెంట్ తెలుసు, మళ్ళీ ఫ్యూచర్ కూడా తెలుసు. అదే ఇక్కడ మా అమ్మ నాన్నగారిది మీరు ఇంటర్వ్యూ తీసుకున్నారు. నేను కొంచెం చిన్న సమ్మరీ చేసేస్తున్నాను అక్కడ. సమ్మరీ ఏంటి అంటే 1973 నాన్న చెప్పినట్టు ప్రకారం నగర సంకీర్తన్ అలాగా అంటే స్వామి మీద తెలుసుకున్నారు. 74 రాజమండ్రిలో ఫస్ట్ టైం దర్శనం చేసుకున్నారు. మళ్ళీ అతను ఊహించినట్టే ఏంటి అంటే ఒక నార్త్ ఇండియా ట్రాన్స్ఫర్ అయింది. అప్పుడు ఆ టైంలో ఈవెన్ యాక్చువల్లీ మదర్ కూడా కొంచెం చిన్న ఆపరేషన్ అవ్వాల్సి ఉండేది, యాక్చువల్లీ స్టమక్ అబ్డామినల్. అయితే వాళ్ళు అన్నారు 3 months తర్వాత రండి అని. అయితే 3 months ఎక్కడికి వెళ్తారు అంటే నేను బాబా దగ్గరికి వెళ్తాను, వాలంటరీ సర్వీస్ చేస్తాను అని. అమ్మతో పాటు మేము అందరం చిన్న చిన్న వాళ్ళని, 3 years, 2 years, 1 year అలా ఉండేది యాక్చువల్లీ ముగ్గురు, అంటే 4, 2, 3 అలా. అయితే మేము అందరూ అమ్మతో పాటు ఇక్కడికి వచ్చామన్నమాట. 3 months ఇక్కడే ఉన్నాం. ఆ 3 monthsలో చాలా అప్పుడు కూడా చిన్న చిన్న ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి. వన్ ఆఫ్ the experience ఏంటి అంటే అది in the month of February 4th నాది, నా సిస్టర్ది, ఇద్దరిది బర్త్డే అన్నమాట. మేము అలాగా స్వామి దర్శనం కోసం బయట నిల్చొని ఉన్నాము. అప్పుడు కొబ్బరి చెట్టు ఇంకా శాండ్ ఉండేది. అయితే కొబ్బరి చెట్టు దగ్గర అక్కడ నిలబడి ఉంటే స్వామి వచ్చారు. అప్పుడు ధర్మస్తూపం అక్కడ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. స్వామిని డైరెక్ట్ వచ్చి మా ముగ్గురికి దున్నపోతులాగా ఉన్నారు, ముటుకులు మోయొచ్చు కదా అని చెప్పారు అన్నమాట. ఈ మాకు ఈ చిన్న చిన్న చేతులు అయితే అది చెప్పేసి మనకి అరటిపండు కూడా ఇచ్చారు స్వామి సృష్టించి. అయితే మేము తీసుకున్నాము. అయితే మేము ఆ ఎనర్జీ ఫోర్స్ ఎక్కడి నుంచి వచ్చిందో కానీ అతను చెప్పారు దున్నపోతులా ఉన్నారని. అయితే ఆ ఇటుకలు మోసాను. మనకు చూసి అక్కడ అంతమంది సేవాదారులు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు మోస్తున్నారు, ఇంకో కొంచెం ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయింది.
అప్పుడు ధర్మస్థలం. అలాగే 3 months అయిన తర్వాత అమ్మ మళ్ళీ బ్యాక్ టు మన ఒరిస్సా వెళ్ళాం. అప్పుడు డాక్టర్ మనం అంటే చూశారు, ఇన్స్పెక్షన్ చేశారు, ఏ ఆపరేషన్ అవ్వలే యాక్చువల్లీ, అంటే she was perfectly fine. అలాగే how it is possible అని వాళ్ళు ఆశ్చర్యపోయారు. అదే వన్ ఆఫ్ the miracle అంటే అమ్మది. దాని తర్వాత ఓకే నాన్నగారికి ఇందాక చెప్పారు జ్యోతిపురం జమ్మూ కాశ్మీర్ ట్రాన్స్ఫర్ అయింది. ఆ ట్రాన్స్ఫర్ అయిన రోజు అది గురువారం, అతను జాయినింగ్ పీరియడ్, జాయినింగ్ డేట్ అన్నమాట. అది గురువారం పడింది. గురువారం పడినట్టు తర్వాత మేము అప్పుడు ట్రైన్ బస్సు ఏంటంటే it took around 5 days journey. ఇంకా ఒరిస్సా నుంచి కాశ్మీర్ ఆ చోటుకి వెళ్ళాలి. అది ఇంకా అన్నమాట. ఇప్పుడు కట్రా అమ్మగారు ఉంటారు కదా, కట్రా అమ్మవారి కంటే ఇంకొంచెం పైనకి వెళ్ళిపోవాలి. Almost end of the Jammu Kashmir అనమాట, అటుపక్క ఫర్ మేబీ బిగినింగ్ యాక్చువల్లీ అలా చెప్పుకోవచ్చు. అయితే బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి. అయితే ఆ రోజు నాన్నగారు అతను అలా చెప్పారు, ఆఫీస్కి బయలుదేరిపోయారు. ఈవిడ ఏంటంటే బట్టలు అంటే ఆరేస్తుండేది అక్కడ టెర్రస్లో. ఆ టెర్రస్ కింద నుంచి నాన్నగారు అలా చెప్పినట్టు ప్రకారం ఆ 200 feet కిందని ఒక రెడ్ ఫ్లాగ్ ఉండేది. కామన్లీ ఎవరైనా ఏంటనుకుంటారు రెడ్ ఫ్లాగ్ అంటే, ఫ్లాగ్ అంటే ఒక టెంపుల్ అనుకుంటారు, అది కామన్ కదా, ఎవరైనా అదే అనుకుంటారు. అయితే ఈవిడ అది చూసింది, అంటే అయితే మా వారు రాని అయితే ఇక్కడ ఇది గుడి ఉన్నది, గుడికి వెళ్దాము ఎప్పుడో ఒకసారి సాయంకాలం ఎప్పుడో చూద్దాము ఏ టెంపుల్ ఏంటో అలా ఊహించుకున్నది. ఫస్ట్ టైం ఆరబెట్టింది. మళ్ళీ సెకండ్ టైం ఆరబెట్టినప్పుడు అప్పుడు ఆవిడ చూసింది ఏంటంటే ఒక జంట, అంటే బోత్ అంటే బాయ్ అండ్ గర్ల్, వాళ్ళు స్పిరిట్ రూపంలో అక్కడ నుంచి ఎగురుతుండేవారు అనమాట. అప్పుడు ఈవిడ షాక్ అయింది. షాక్ ఏంటి అంటే, అరే ఫ్లైట్ లేదు, ట్రైన్ లేదు, బస్సు లేదు, హాయిగా ఎగురుతున్నారు, చాలా బాగుంది, గమ్మత్తుగా ఉంది అనుకొని ఆవిడ అలాగా చూస్తుంటుంది, సర్ప్రైజ్గా ఉంటుంది. ఆ సర్ప్రైజ్ షాకింగ్ అయిపోయింది. షాకింగ్ ఎప్పుడైంది అంటే వాళ్ళు తిన్నగా ఈవిడ దగ్గరికి వచ్చారు, ఆ ఫ్లై అయ్యి ఈవిడ దగ్గరికి వచ్చారు. అయితే నాన్న చెప్పినట్టు ప్రకారం ఒక స్టూల్ ఉండేది, స్టూల్ పైన స్వామి ఫోటో ఉండేది. అది చూసి అప్పుడు స్వామి వచ్చారు. అది సాయిరామ్ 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 అన్నారు అన్నమాట. అప్పుడు చూసి అప్పుడు స్వామి వచ్చారు. అది చూసి స్వామి వచ్చి అక్కడ అప్పుడు అన్నారు అన్నమాట స్వామి వాళ్ళిద్దరికి, తుమారే యహా క్యా కామ్ హై, హిందీలో అన్నారు స్వామి, తుమారే క్యా కామ్ హై, యహా సే చలే జాओ చలే జాओ చలే జాओ. అది 3 times నాన్న చెప్పినట్టు ప్రకారం 3 times అన్నారు.
అయితే అటుపక్క వాళ్ళు వెళ్ళిపోయారు, ఇటుపక్క ఈయన వచ్చారు, ఈయన వెళ్ళిపోయారు. అమ్మాయి ఏంటంటే అలా కూర్చుని అలా ఉండిపోయింది. అంటే ఏంటి అంటే అది స్వామి వచ్చారు, నీ పాద సేవ అంటే పాద నమస్కారం చేయలేదని ఆ ఫీలింగ్ ఉండిపోయింది, ఆ స్ట్రాంగ్ ఫీలింగ్ ఉండిపోయింది. అదే సాయంకాలం 5:30 నాన్నలు వచ్చేసరికి అదే ఏడుపు, స్వామి వచ్చారు వెళ్ళిపోయారు, స్వామి వచ్చారు వెళ్ళిపోయారు, స్వామి వచ్చారు వెళ్ళిపోయారు, అదే గోల. అయితే నాన్నతో పాటు ఇంకా ఇందాక చెప్పినట్టు ప్రకారం 600 మంది వచ్చారు. ఏంటైంది అప్పుడు కొంచెం గట్టిగా అడిగితే అప్పుడు అమ్మ చెప్పింది ఏంటి అంటే, ఇలాగ జంట వచ్చింది, ఇలా వచ్చారు ఇంతవరకు, మళ్ళీ ఇక్కడి నుంచి స్వామి వచ్చారు, ఇలా హిందీలో మాట్లాడారు. నాన్నకి షాక్, మేము అక్కడ మేము జమ్మూ కాశ్మీర్లో ఉన్నాం, ఇతనా పుట్టపర్తిలో ఉన్నారు, ఇది అక్కడ అది అక్కడ, నువ్వేటో కళ్ళారు ఏం చేస్తున్నామో, you are seeing day dreams అని కొట్టి పడేశారు అలాగా. తర్వాత వాళ్ళు పక్కన ఉన్నారు, వాళ్ళు షాక్ అయ్యారు. అప్పుడు వాళ్ళ ద్వారా తెలిసింది ఏంటంటే, ఒక 20 రోజుల క్రితం అంటే వీళ్ళు స్పిరిట్ అయ్యి కొంచెం డిస్టర్బెన్స్ చేస్తున్నారు ఆ ఊర్లో, అంటే స్పిరిట్ రూపంలో డిస్టర్బెన్స్ చేస్తున్నారని తెలిసింది. అయితే ఇక్కడ అంటే ఇక్కడ ఒకటి మా అమ్మకి సేవ్ చేశారు, number 1, no doubt in it. అది there is no reason, there is no doubt in it. అక్కడ అమ్మకి సేవ్ అయింది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటి అంటే, వాళ్ళందరికీ ఎవరికి బాబా అంటే తెలియదు. బాబా అంటే అక్కడ first time they are seeing the Swami's photo. ఆ ప్రాంతంలో ఎవ్వరు చూడలే అప్పటి వరకు, బాబా ఫోటో చూడలేదు. సెకండ్ మరీ మరీ చెప్తున్నా, సెకండ్ దేనికో అంటే దాని ఇంపార్టెన్స్ ఇప్పుడు చెప్తాను. థర్డ్ థింగ్ ఏంటి అంటే, వాళ్ళిద్దరూ స్పిరిట్ రూపంలో వాళ్ళు అంటే అప్పటి వరకు వాళ్ళు డిస్టర్బెన్స్ చేస్తుండేవారు కదా, ఆ రోజు నుంచి ఆ మూమెంట్ నుంచి ఆ టైం నుంచి ఇంకా అక్కడ డిస్టర్బెన్సే లేదు. అంటే that whole town అంటే అక్కడ వాళ్ళిద్దరికీ స్పిరిట్ నుంచి వాళ్ళకి ఏం చెప్తాం, మోక్షం అయింది.
మోక్షం.
తర్వాత అమ్మకి సేవ్ అయింది. మూడోది నేను ఇప్పుడు చెప్పాను కదా, సెకండ్ వెరీ మచ్ వైటల్, వాళ్ళు ఫస్ట్ టైం చూసారని వాళ్ళందరి లోపల కూడా ఒక విశ్వాసం ఒకటి వచ్చింది, ఇతను ఎవరో అని. అప్పుడు మేము ఒకసారి నాన్నగారు కొన్ని రోజులు పోయిన తర్వాత మనకు ఒక చిన్న రూమ్ ఇచ్చారు, ఒకే ఒక రూమ్, అదే కిచెను, అదే లివింగ్ రూము, అదే డైనింగ్ రూము, అదే అన్ని. అండ్ రామ్నామ్ సప్తాహం చేసామండి. రామ్నామ్ సప్తాహం చేసాం మేము. ఫస్ట్ మేము ఐదుగురే చేసాం. సప్తాహం వేసేసరికి you will not believe at least 350 or 400 people. అప్పుడు ఆ రూమ్ అంతా ఫిల్ అయిపోయి బయట కూడా ఉన్నారు, అంతమంది వచ్చారు. అంటే అంతమంది ఆ రామనామ సప్తాహంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అది అంటే గ్రాండ్ సక్సెస్, అంటే చెప్పుకోకూడదు కానీ చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. అక్కడి నుంచి చాలామందికి బిలీఫ్, చాలామంది ఫెయిత్ స్వామి మీద, అంటే బహుశా మేము 1.5 year అక్కడ ఉన్నాం, దానిపైన ఉన్నాం అనుకుంటాను. 1 year 3 months 4 months the whole town, ఆ township got converted into Swami devotees almost. అంటే ప్రతి గురువారం ఇప్పుడు కూడా, అది నేను 1976 మాట చెప్తున్నా, ఆల్మోస్ట్ 40 years back. ఇప్పుడు కూడా 40 and 50 years అయిపోతుంది, 45 years back. అయితే ఇప్పుడు కూడా మేము అక్కడున్నాము, అది సమితిగా అయిపోయింది. అక్కడ అతను బోర్డ్ ఆఫ్ డైరెక్టర్, అతను డైరెక్టర్ చెప్పారు, ఆ రూమ్ ఎవరికి ఇవ్వకూడదు, కృష్ణారావు గారు ఫ్యామిలీ ఉండేది, అది ఆ ఇల్లు సమితికే కన్వర్ట్ అయిపోవాలని. ఇంకా అంతేకాదు, అక్కడ జనరల్ మేనేజర్ ఎవరు, డైరెక్టర్ ఎవరు ఉన్నారు, అంటే chief executive I should say, అతని పేరు భట్ గారు. అతను కూడా వాళ్ళ ఊరికి తీసుకుని వెళ్ళారు, భజన చేయించారు మన వాళ్ళతో. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ప్రతి చోట అతను తిప్పించారు భజన్స్తోనే. మేము చిన్న చిన్న వాళ్ళని, మనమే పాడేస్తుండే వాళ్ళని, మనమే భజన అన్ని కీర్తన అన్ని చేస్తుండేవాళ్ళని, అన్నీ ప్రతి ఫెస్టివల్ చేస్తుండేవాళ్ళని, అన్ని ప్రతి ఫెస్టివల్. అప్పుడు అమ్మకి ఏంటంటే ప్రతి ఆల్మోస్ట్ ఆవిడ 2-3 సాంగ్స్ కూడా కంపోజ్ చేసింది, అలాగే ఫ్లోలో వచ్చింది. అయితే ప్రతిరోజు ఆల్మోస్ట్ 2-3 డేస్కి ఒకసారి, పూర్ణిమ రోజు లేకపోతే వన్స్ ఇన్ ఎ మంత్ స్వామి సాక్షాత్కారం అవుతుండేది చంద్రమాలో, చంద్రుల్లో. ఆవిడికి అంత ఎప్పుడు ఆవిడ సాయిరాం సాయిరామే అంటుంటారు. అయితే I feel sometimes many of the times like proud of her for true devotion and true loving nature etcetera etcetera. ఇలాంటి ఎన్నో ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. అయితే ఇది చెప్పాలనుకున్నా. మళ్ళీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే హర్ పల్ హర్ క్షణ్ మే స్వామి రహతే అంటారు కదా. అంటే మేము సేవలో యాక్టివిటీస్ ఎక్కువ నేను పార్టిసిపేట్ చేస్తుంటాను. అంటే హైదరాబాద్ యూత్ క్యాంప్ అక్కడ ఎన్నో చిన్న ఘటన చెప్పేస్తాను, చిన్న సమ్మరీ ఏంటంటే ఒకసారి మేము నారాయణ సేవకి మనం రెడీ అయిపోయాం అన్నమాట. బేవర్షం వర్షం వచ్చింది. వర్షం అలా వచ్చిందంటే అసలు మనం వండడానికి కూడా అక్కడ పూర్తిగా ఇదైపోయింది, అంటే పూర్తిగా వెట్ అయిపోయింది. It was not at all possible. ఇప్పుడు ఎవరు వస్తారా బాబు అనుకుంటే వాళ్ళని almost we have cooked 100 kilos of rice etcetera etcetera, దానికి తగినట్టు మన ప్రొపోర్షన్ అనమాట. మిరాకిల్ ఏంటంటే ఒక మెతుకు కూడా మిగలకుండా అయిపోయింది ఆ రోజు. అంటే అంత స్ట్రాంగ్ వర్షం వచ్చిందో అంతే స్ట్రాంగ్ అండ వచ్చింది. డ్రై అయిపోవడం, వాళ్ళందరూ 2-3 అవర్స్ ఆఫ్ టైంలోనే అన్నీ అయిపోవడం, ఇక్కడ ఉండడం అయిపోవడం, అక్కడ చేయడం అయిపోవడం, అక్కడ అన్నీ కంప్లీట్ అయిపోవడం. ఇది అంటే దానికోసమే స్వామి ఓమ్ని ప్రెజెంట్, ఓమ్ని పోటెంట్ అంటాం. This one of the reason I should say. ఇంకొకసారి అలాగే భువనేశ్వర్లో మా నాన్న ఉంటుండేవారు. మేము షిర్డి బాబా భజన్స్ ఎక్కువ చేస్తుండేవారు స్వామీజీ. అయితే యాక్చువల్లీ మనం 50 మందికే ఉండామన్నమాట, 50-40 మందికే ఉండాం. సర్ప్రైజ్ ఏంటంటే పొద్దున వండింది రాత్రి వరకు తింటూనే ఉండేవారు. వస్తున్నారు తింటున్నారు, వస్తున్నారు తింటున్నారు రోజంతా. మా ఇంట్లోనే జరిగింది. ఎందుకంటే మేము అది అన్నం సాంబార్ కూర మూడే చేసాం. అనుకున్నాం ఏంటంటే 9:30 ఎవరెవరు వచ్చారో ఉదయం 40 మంది వచ్చారు, 40 మందికి వండిద్దామని. కాకపోతే అదేంటి షాకింగ్ ఏంటంటే పొద్దున్న నుంచి సాయంకాలం ఆ ఫంక్షన్, టోటల్ డే ఫంక్షన్ తింటూనే, అంటే వస్తున్నా ఉన్నారు, ప్రసాదాలు తీసుకుంటుండేవారు, వెళ్తుండేవారు. ఈవెన్ రాత్రి కూడా మిగిలిపోయింది మన నలుగురికి. ఓకే, ఇది స్వామి తలక మహత్వం, స్వామి తలక whatever I felt the experiences little, and just I want to summarize my parents experiences in a very very short, okay, since the time is precious. Om Shri Sai.